డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మంగళవారం ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన వాడివేడిగా జరిగింది. సమావేశంలో ఎంపీటీసీలు వాకపల్లి దొరబాబు, ముత్తబత్తుల ప్రశాంత్, పబ్బినీడి రాంబాబులు విద్యుత్, డ్వాక్రా, ఎక్సైజ్ శాఖల పనితీరును ఎండగట్టారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు అధికారులను ప్రశ్నిస్తేనే సమాధానం చెప్తారని, ఏ సమస్యనైనా నిలదీసి పరిష్కరించుకోవాలన్నారు. ప్రజాప్రతినిధులు కూడా సమావేశాల్లోనే కాకుండా నిత్యం ప్రజా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయాలన్నారు. అంబాజీపేట బస్టాండ్ ఎదురుగా ఉన్న మద్యం షాపును తొలగించాలని సభ్యులు కోరగా వ్రాతపూర్వకంగా ఫిర్యాదిస్తే ఎక్సైజ్ సూపరింటెండెంట్తో మాట్లాడి మద్యం షాపును అక్కడ నుంచి తొలగించేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. గంగలకుర్రులో డ్వాక్రా యానిమేటర్ల సొమ్ముతో పరారైనప్పటికీ వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే వారిపై చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులకు నివేదిస్తానన్నారు. ఈ సమావేశంలో తహసీల్దార్ B Chinnababu, incharge M P D O A P L Narasimham, Z P T C Budida Varalakshmi, Settibalija corporation director Bonthu Pedababu, వివిధ శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అంచేత దాన్ని ప్రవేశపెడుతున్నాం. ఇంకోటి కూడా, గతంలో అది ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పుడు బైలాస్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయి.
చాలా
ఆ పొరపాట్ల వల్ల అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ వివోఏలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. అంచేత దాన్ని కూడా మార్పించే ప్రయత్నం చేస్తున్నా, నో డౌట్.
అంటే ఇంకోటి ఏంటంటే సార్, ఒకసారి మేము ఇటువంటి సమస్యలు ఉంటాయని చెప్పి ఎక్కడికంటే గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా వివోలు ముగ్గురు వివోలు అయితే ఇద్దరు వివోలు అయితే ఏంటి, ఏపీఎంని ఒకరోజు ప్రతి పంచాయతీలో మీటింగ్ పెట్టమన్నాం సార్. సభ్యులు సభ్యురాలతో పాటు మీటింగ్ పెడితే అక్కడ జరిగే అవకతవకలు ఏమన్నా జరిగినాయా, శ్రీనిధి కానీ ఉన్నతిలు కానీ, maximum majority of the part ఉన్నతిలో జరుగుతాయి సార్. ఎందుకంటే ఉన్నతి ఏంటంటే ఎక్కడ షాప్ చూపించేయడం అది ఒక అసలు తప్పులేదు, ఎందుకంటే కట్టేసుకుంటే పర్వాలేదు, కట్టుకున్నప్పుడే వచ్చే సమస్యలు అది ఒకళ్ళకి మంచి అవుతుంది, ఇంకొకళ్ళకి చెడు అవుతుందండి. ఒకళ్ళు నిజంగానే షాప్ పెట్టుకుందామన్నా అతనికి అవకాశం రావట్లేదు, ఒకళ్ళు పెట్టుకోకుండానే వాళ్ళ అవకాశం లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి జరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో మేము గత సంవత్సరం నుంచి కూడా ఈ ఏపీఎం గారికి మీటింగ్ పెట్టండి మీటింగ్ పెట్టండి అంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అనేసి కాలయాపనే తప్ప ఇప్పటి వరకు ఎటువంటి మీటింగ్స్ అనేది కండక్ట్ చేయలేదు సార్.
మీకు ఇంకో విషయం తెలుసా? ఉన్నటువంటి నాలుగు మండలాల్లోనూ సమస్యాత్మకమైనటువంటి మండలం వెలుగు ఇక్కడే అంబాజీపేట. వేరే ఎక్కడ ఇంత ప్రాబ్లమ్స్ లేవు అసలు.
అందరికీ తెలిసింది.
విలేకరులందరికీ తెలుసు ఆ విషయాలు. చాలా సక్రమంగా ఆడి వాడి వేడిగా జరిగింది, చాలా సంతోషం. అయితే ప్రభుత్వ అధికారులు తమ తమ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేయటంలో చాలా ఇబ్బందిగానే ఉందని నాకు ఈ సందర్భంగా తెలిసింది. ఎందుకనంటే గతంలో జరిగినటువంటి మీటింగ్లో చాలాసార్లు చెప్పడం జరిగింది, మీ యొక్క డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి, ఏ స్కీమ్స్ వచ్చినాయి అనే విషయాన్ని మీరు ప్రజలకు పారదర్శకంగా తెలియజేస్తే వారు వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలనేది వాళ్ళు రెడీ అవుతారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా ఈ విద్యుత్ శాఖ విద్యుత్ శాఖలో ఏంటది మన కొలువారు కాదు
కంకలకుర్తి
లో వోల్టేజ్ కాదు ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ మనకు స్కీమ్ ఒకటి ఇచ్చింది, Solar system.
సోలార్ సోలార్.
ఆ సోలార్ సిస్టంలో ఎవరికి ఫ్రీగా ఇస్తున్నారు, ఎవరికి ఏ ఏ ప్రాతిపదికన రేట్లు తగ్గించేస్తున్నారు అనేది కూడా ప్రజలకు తెలియజేస్తే అందరూ ఉపయోగించుకుంటారు. దానివల్ల ప్రజలందరూ లబ్ధి పొంది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని, డెవలప్మెంట్ని గుర్తించుకుని ప్రభుత్వం మీద వారికి ఒక అవగాహన రావడం జరుగుతుంది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రభుత్వ అధికారులు, ఈ ప్రభుత్వంలో చేసేటటువంటి అధికారులు తప్పనిసరిగా వాటిని ప్రజలకి తెలియజేయాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఎట్ the same manner వీళ్ళు కూడా తెలుసుకుని ప్రభుత్వ అధికారులను ప్రశ్నించవలసినటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే మీరు అడిగితే కానీ ప్రశ్నించే తత్వం లేకపోతే ఎవరు పని చేయరు. దానికి ముఖ్యమైనటువంటి ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు ప్రశ్నించే తత్వం నుండి, ప్రశ్నించే ప్లేస్ నుంచి ఈరోజు ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అదేవిధంగా మనందరం గమనించాలి, ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే దానికి సరైనటువంటి సమాధానం వస్తుంది. రాకపోతే దాన్ని ఏ విధంగా రప్పించుకోవాలో కూడా మనకు తెలియాలి. అంచేత దయచేసి ఇందులో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, మనమందరం కలిసి మన ప్రాంతాన్ని, మన మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి స్కీమ్స్ని, మన ప్రజల పట్ల వాళ్ళు ఇచ్చేటటువంటి డెవలప్మెంట్ని మనం తెలుసుకుని అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ మీటింగ్కి అటెండ్ కావట్లేదు. లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఈసారి చెప్పడం కాదు, వారికి మెమోస్ ఇష్యూ చేయండి, ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయండి, తప్పనిసరిగా నెక్స్ట్ మీటింగ్ అందరూ అటెండ్ అయ్యేటట్లు చూడండి.
ఇకపోతే ఎవరైనా సరే మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని మనం కొన్ని సందర్భాల్లో అక్కడికక్కడ అడిగి వాటిని పరిష్కరించవచ్చు. వాటిని సర్వసభ్య సమావేశం జరిగే సమయానికి అడగాలని ఏమీ లేదు, అప్పటి వరకు ఉండవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి అవి అక్కడికక్కడే క్లియర్ చేసుకుంటానికి ప్రయత్నించండి. ఇకపోతే అక్కడ కూడా క్లియర్ కానటువంటి సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. రాతపూర్వకంగా మీరు తీసుకొస్తే వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకుని ఇమీడియట్గా క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం.